డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. రూ. 28 వేలు లంచం తీసుకుంటూ పట్టుబడిన సబ్ రిజిస్ట్రార్ విమల సరోజిని కుమారి, ఆమె డ్రైవర్ దాసరి దుర్గాప్రసాద్, బడుగువానిలంక రైతు గంటి సుబ్రహ్మణ్యంకు చెందిన 1.37 ఎకరాల భూమి కొడుకుకు రిజిస్ట్రేషన్ చేయి నిమిత్తం నగదు డిమాండ్. కార్యాలయంలో తనిఖీలు చేయగా అనధికారంగా రూ. 35 వేలు ఉన్నట్లు గుర్తించిన ఏసీబీ అధికారులు.
సర్జరీ అయిపోయింది సార్.
స్టార్ట్ చేశారు, వస్తారండి వెంటనే ఇంకా.
గట్టి సుబ్రహ్మణ్యం, బడుగువాని లంక గ్రామం, ఆలమూరు మండలానికి చెందిన వ్యక్తి. అతని పేరు మీద ఎకరా 37 సెంట్లు ఉంది. అతని పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ అబ్బాయి మీదకి గిఫ్ట్ డీడ్ చేయాలనే క్రమంలో అతను ఆలమూరు సబ్ రిజిస్ట్రార్ గారిని డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఎలియాస్ యేసు ద్వారా అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్గా ఈ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి 50,000 డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా 28,000కి దానికి అగ్రి అయ్యారు. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ 28,000 ఉన్నదో, 28,000 కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజిని కుమారి, సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ 28,000 తీసుకోవడం జరిగింది. మేము ఆ 28,000 తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అతని దగ్గర నుంచి 28,000 బ్రైబ్ అమౌంట్, అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అన్అకౌంటెడ్ క్యాష్ ఒక 35,000 కూడా మేము రికవరీ చేసాం. ఎవరైతే వీరు ఉన్నారో ఇద్దరు, వీళ్ళిద్దరిని కూడా.